వస్తున్నదే.
సావాస దోషం. అయినా దీనిని కవిత్వం అంటారని నాకేం తెలుసు?
తెలియకుండానే కవిత్వం చెబుతున్నావంటే తెలిస్తే నా గోటి సత్కవీంద్రులు కూడా నీ ముందు పోటీలో నిలబడరు సుమి.
చాలే వెటకారాలు. అయినా ఈ భూమండలంలో తెలుగును మించిన కవులున్నారా?
ఎంత మాట! కవిత్వము నందనవనం లాంటిది, అందులో ఈ తెలగన ఒక్క మొక్క మాత్రమే.
ఏమో అవన్నీ మాకేం తెలుసు. కవులంటే కేవలం తెలంగాణ మార్చులే, కవిత్వం అంటే వారిదే. పాటైనా మాటైనా పద్యమైనా గద్యమైనా హృదయమై తేనెవాకల జాలువారుతుంది.
<laughs> యామిని, నిజంగా నీలో అద్భుతమైన కవిత్రి దాగి ఉంది. నీవు నాతో పాటు గంటం పట్టుకో, నీకు తిరుగుండదు.
తమరెన్ని చెప్పినా నాకంతటి ఆశ లేదు, ఆశయము లేదు. నేనంతటి సమర్థురాలని కాదు. మీ జీవనవనంలో పువ్వునై వికసించి రాలిపోతే చాలు.
ఎంత మాట! నీవు జీవితాంతము నా తోడుండు దానవు, నా దానవు యామిని.
ఆహా, ఈ భావన నిజమైతే ఎంత బాగుండో.
అంటే మీ అమ్మ మనసు మారలేదా? మారదా యామిని?
మారదు కవి పుంగవ, మారదు. ఎందుకంటే కవనమే మీకు జీవలక్షణమైనట్లుగా కాయము నమ్ముకొనుటే మాకు జీవలక్షణం. కవనమే మీకు జీవలక్షణము కాగా సత్కలహారాధనము సహజాతమట్లే దేహముల నమ్ముకొనుటయే దిక్కుగాగా ఆ ధన సమార్జనే జీవలక్షణము మాకు. అందులో నా తల్లికి మనిషి కన్నను మనసు కన్నను ధనమే ముఖ్యము. నేను తల్లి చాటు బిడ్డను, నాకు ఆ స్వేచ్ఛ లేదు.
ఆహా,
ఒకవేళ ఈ రెండు కుదిరినా సమాజం అంగీకరించదు కదా.
నిశ్చలి, ఎందుకంత నిరాశ? ఈ సమాజమంతా ఒకటై వ్యతిరేకించి.